జాక్ ఫ్రూట్లో అండి కొన్ని రకాలు మనమైతే మీకు చూపించానండి. వైట్ అని, పింక్ అని, రెడ్ అని, ఇలా గమ్లెస్ అని చూపించాంగా. ఇప్పుడు మీరు చూపించేటువంటి రకం చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. మామూలు డిఫరెంట్ ఏం కాదు. నిజంగా ఇప్పుడు దాకా అయితే ఈ రకం ఎవరో చూసుండ్రండి. అసలు ఉందని కూడా విషయం తెలియదండి. అసలనే ఉందని కూడా ఎగ్జాక్ట్గా దాని గురించి అది ఆలోచించారు అసలు వాస్తవంగానే. ఇది మన కేకే రాజా ఫామ్లో ఏర్పాటు చేసామండి. బిగ్ ప్లాంట్స్, పెద్ద ప్లాంట్స్ అండి. రెడీమేడ్ షిఫ్టెడ్ ప్లాంట్స్ అండి. చూడండి, మీరు చూసేటువంటి ప్లాంట్ వైట్ జాక్ ఫ్రూట్ అండి. ఇది లోపల పల్ఫ్ ఏదైతే ఉందో ముగ్గిన తర్వాత అలా వైట్ వస్తుందండి. ఇది వైట్ జాక్ ఫ్రూట్ అండి. 21 21 బ్యాగ్ సైజులో ఏర్పాటు చేసామండి దీన్ని. ఇది షిఫ్టెడ్ ప్లాంట్ అండి. అన్నీ కూడా మెచ్యూర్ ప్లాంట్స్ మన కేకే రాజా ఫామ్లో అవైలబుల్గా దొరుకుతాయండి. సో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకునే వాళ్ళు మా ఫోన్ నెంబర్కి, మా వాట్సాప్ కాంటాక్ట్ అవ్వచ్చండి. చూసారుగా, వైట్ జాక్ ఫ్రూట్.